నెల్లూరు జిల్లాలో కలెక్టర్గా పనిచేసే సమయంలో ప్రజల మనస్సులు గెలుచుకున్నానని కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కే రాజు అన్నారు. ఆయన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతీయ స్థాయిలో వామపక్షాలతో కలుపుకుని జాతీయ సలహా మండలిలో సభ్యుడిగా పనిచేసి పేదల కోసం ఎన్నో చట్టాలు తీసుకువచ్చానని అన్నారు. గతంలో అధికారిగా నేను పనిచేసిన అనుభవంతో నెల్లూరు పార్లమెంట్ను ఏ విధంగా అభివృద్ధి చేయాలో అవగాహన ఉందని, ప్రజలు నాకు ఎంపీగా అవకాశం ఇస్తే నెల్లూరు పార్లమెంట్ను అభివృద్ధి చేస్తానని అన్నారు. పేద మహిళల అభివృద్ధికి పెద్దపీట వేస్తామని తెలిపారు.
కలెక్టర్గా పనిచేస్తున్న టైంలో ప్రజా కలెక్టర్గా పిలువబడి నెల్లూరు ప్రజల ఆదరాభిమానాల్ని పొంది ఈనాడు Congress party working committee Congress working committee మెంబర్గాను, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ వింగ్స్కి నేషనల్ కోఆర్డినేటర్గా, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందు నేనున్నాను. ఈనాడు ఇండియా అలయన్స్లో భాగస్వాములైనటువంటి వామపక్షాలతో కలిసి ఆంధ్రప్రదేశ్లో ఈ ఎలక్షన్స్లో మేము పనిచేస్తున్నాం. గతంలో కేంద్ర స్థాయిలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు భారతదేశాన్ని పాలించినటువంటి అప్పటి యూపీఏ ప్రభుత్వంలో మొదటి టర్మ్లో వామపక్షాలు కాంగ్రెస్తో పాటు పనిచేశాయి. వామపక్షాలు ఆ టైంలో కాంగ్రెస్ పార్టీకి ఒక కామన్ మినిమం ప్రోగ్రాం అనేది ఇవ్వటం జరిగింది. ఆ కామన్ మినిమం ప్రోగ్రాంలో పేద ప్రజల అంశాల మీద అనేక విధి విధానాలు, చట్టాల గురించి ప్రస్తావన చేయడం జరిగింది. అయితే ఆ కామన్ మినిమం ప్రోగ్రాంలో ఉన్నటువంటి అంశాల మీద పనిచేసేందుకు అప్పుడు జాతీయ సలహా మండలి అనేది కేంద్ర ప్రభుత్వంలో సోనియా గాంధీ గారి అధ్యక్షతన ఏర్పాటైంది. అటువంటి జాతీయ సలహా మండలిలో నాకు పనిచేసే అవకాశం కలిగింది. వామపక్షాల యొక్క వారు సూచించినటువంటి విధి విధానాలు, దేశానికి కావలసిన చట్టాలు, మరి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మేరకు సోనియా గాంధీ గారి ఆధ్వర్యమున అనేక విధానాలు, చట్టాల రూపకల్పనలో నాకు ఒక స్పేస్ దొరికినందుకు, భాగస్వామ్యం దొరికినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. రైట్ టు అప్రెంటిస్షిప్ అంటే ఒక చట్టం ద్వారా కాలేజీ, యూనివర్సిటీ నుంచి బయటకు వచ్చినటువంటి ప్రతి విద్యార్థి ఒక్క రోజు కూడాను నిరుద్యోగిగా ఉండవలసిన అవసరం లేదు. వెంటనే నెక్స్ట్ డేనే చట్టం ద్వారా వారికి వచ్చినటువంటి హక్కుని వినియోగించుకొని ప్రభుత్వ సంస్థలో కానీ ప్రైవేట్ సంస్థలో కానీ వృత్తి శిక్షణ పొంది ఒక సంవత్సరం పాటు ప్రతి నెల ఎనిమిది వేల ఐదు వందల స్టైపెండ్ పొందుతూ ఆ వృత్తి శిక్షణలో మరి స్కిల్స్ డెవలప్ చేసుకొని మంచి ఉద్యోగాన్ని సంపాదించుకునే దానికి అవకాశం. ఇది మొత్తం ప్రపంచంలోనే ఒక విప్లవాత్మకమైనటువంటి విధానం. బహుశా ఈ అప్రెంటిస్షిప్ని చాలా చక్కగా ఉపయోగించుకున్న మొదటి దేశం జర్మనీ అయితే, రెండో దేశం కాంగ్రెస్ పార్టీ, రెండో దేశం భారతదేశం కాబోతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు తప్పకుండా ఉపాధి ఈ ఈ యొక్క ఉద్యోగ అవకాశాలు మెరుగుపరిచేందుకు ఈ అప్రెంటిస్షిప్, రైట్ టు అప్రెంటిస్షిప్ అనేది అమలు చేస్తాము. ఈ రెండు అంశాలకి ప్రాధాన్యత ఇస్తూనే ఈ జిల్లా రైతుల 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 సమస్యలు చాలా ఉన్నాయి ఈ జిల్లాలో. అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ చాలా మరి చాలా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాయి. వాటి మెయింటెనెన్స్ కానీ వాటి ఎక్స్పాన్షన్ కానీ, నేను అప్పుడు జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు ప్రతి ఇరిగేషన్ ప్రాజెక్ట్ని క్షుణ్ణంగా విజిట్ చేస్తూ రైతులతో మాట్లాడుతూ సమస్యలు పరిష్కారం చేసేదానికి ప్రయత్నించేవాడిని. ఇరిగేషన్కి పెద్దపీట వేయవలసిన అవసరం ఉంది. మరి ఈనాడు రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య వారి యొక్క లోన్స్ బ్యాంకులో మరి పెరిగిపోతూ ఉన్నాయి. ఈనాడు కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ చేస్తుంది, ఈ లోన్ వేవర్ అనేది ప్రతి సంవత్సరం లోన్ వేవర్ అనేది ఒక గ్యారంటీగా ఉంటుంది. అంతేకాకుండా వారు ప్రొడ్యూస్ చేసినటువంటి ఈ పంటకి సరైన మద్దతు ఇచ్చి కొంటామని ఒక గ్యారంటీని ఇస్తున్నారు. ఆ కనీస మద్దతు కూడాను స్వామినాథన్ కమిషన్ ఇచ్చిన రికమెండేషన్ మేరకు మరి నిర్ణయించబడుతుందని కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ ఇస్తున్నారు. మరి మూడో ప్రధాన అంశం మహిళల యొక్క సాధికారత కోసం, మహిళల అభివృద్ధి కోసం, మహిళా సంఘాల ద్వారా మరి వారి యొక్క జీవనోపాధులు ఎక్స్పాండ్ చే చేసేందుకు నా యొక్క దృష్టిని కేంద్రీకరిస్తాను. ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళా సంఘాలు ప్రతి గ్రామంలో విలేజ్ ఆర్గనైజేషన్ అనేది ఉన్నది. దాన్ని నేనే గ్రామీణాభివృద్ధి సంస్థ అధికారిగా ఉన్నప్పుడు ఆ ఊర్లో ఉన్నటువంటి మరి మహిళా సంఘాలన్నింటినీ ఫెడరేట్ చేసి విలేజ్ ఆర్గనైజేషన్స్ అని ఏర్పాటు చేశాం. ఈ విలేజ్ ఆర్గనైజేషన్ అనే కాన్సెప్ట్ ఇప్పుడు దేశం మొత్తంలో ఉన్నది. ప్రతి విలేజ్ ఆర్గనైజేషన్కి కోటి రూపాయలు కోటి రూపాయల ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి ఆ విలేజ్లో ఉన్నటువంటి పేద ప్రజలకు జీవనోపాధులు అభివృద్ధి చేసడానికి అవకాశం ఉంది. ఆ దిశలో మరి విలేజ్ ఆ విలేజ్లో ఉన్నటువంటి పేద మహిళల అభివృద్ధికి మరి నా యొక్క దృష్టి కేంద్రీకరిస్తానని, తర్వాత చివరగా ఈ ఈ మన మన దేశంలో మన దేశానికి పట్టి పీడిస్తున్నటువంటి సమస్య నిరుద్యోగ సమస్య. ఈ నిరుద్యోగ రైట్స్ బేస్డ్ లెజిస్లేషన్స్ అని పేదలకి కొన్ని హక్కులు ఇస్తూ ఆ హక్కులకి చట్టబద్ధత ఇస్తూ వారి అభివృద్ధిని కాంక్షించేటువంటి అనేక చట్టాలు తీసుకొని రావటం జరిగింది. Right to information act, right to education act, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, forest rights act, national food security act, land acquisition act, ఇటు ఇటువంటి అనేక చట్టాలు రైట్స్ బేస్డ్ లెజిస్లేషన్స్ రూపకల్పనలో నాకు వచ్చినటువంటి అనుభవంతో నాకు ఇప్పుడు చాలా స్పష్టత ఉన్నది. ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రజల యొక్క సమస్యల మీద ఒక ప్రజాప్రతినిధి ఎలా పనిచేయాలి, ఏ విధంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఏ విధంగా కదిలించాలి, క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, కేంద్ర స్థాయి వరకు విధి విధానాలు ఏ విధంగా ప్రజల పక్షాన్ని తీసుకొని రావాలి అనే అంశం మీద అనుభవం ఉన్నటువంటి నాకు నెల్లూరు పార్లమెంట్ మెంబర్ ఆఫ్ ప్రజలు ఎన్నుకున్నట్లయితే నెల్లూరు పార్లమెంట్ మెంబర్గా నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గానికి న్యాయం చేస్తానని దృఢ నమ్మకం నాకున్నది. ఎందుకంటే నా యొక్క ముప్పై ఐదేళ్ల ప్రజా జీవితంలో సివిల్ సర్వీసులో, ఆ తర్వాత రాజకీయాల్లో నా దృష్టి ప్రజలకి ఏ విధంగా సేవ చేయాలి. ఇక్కడ జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు ప్రతి సోమవారం పొద్దున్నుంచి రాత్రి వరకు ప్రజల విజ్ఞప్తులు వినేందుకు జిల్లా కలెక్టర్ ఆఫీసులో జిల్లా యంత్రాంగంతో కూర్చొని కొన్ని వందల వేల ప్రజల సమస్యల్ని ప్రతి సోమవారం పరిష్కారం చేసేవాడిని. ప్రతి సోమవారం ప్రజలు తండోపతండాలుగా వచ్చేవారు. ప్రజల సమస్యల్ని వినేదానికి ఆ యొక్క ఓర్పు, ఆ సమస్యలకి కొంత ప్రత్యేకంగా అర్థం చేసుకొని పని చేయాలన్న దృక్పథం నాలో అప్పటి నుంచే ఉన్నది. మరి ఈ జిల్లాలో పనిచేస్తున్నప్పుడు నిరుపేద మహిళలు నిరక్షరాస్యతకు నిరక్షరాస్యత మూలంగా ఏ విధంగా అభివృద్ధికి దూరమయ్యారని ప్రత్యక్షంగా చూశాను. మరి వాళ్ళందరూ కూడాను అక్షరాస్యులు కావాలి, చదువుకున్న వాళ్ళలాగా మేము కూడాను అభివృద్ధి చెందాలనే ఒక తృష్ణ వాళ్ళలో కలిగినప్పుడు నాకు అదొక అదొక స్ఫూర్తినిచ్చింది. వీళ్ళందరినీ అక్షరాస్యులు చేయాలి, వీళ్ళందరినీ అభివృద్ధి మార్గంలో పెట్టాలి. అయితే అప్పటి అడల్ట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వల్ల అయ్యే పని కాదు. అందుకనే ఒక ప్రజా ఉద్యమాన్ని చేపట్టి అన్ని వర్గాల వారిని కలుపుకొని, అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని, ముఖ్యంగా ఒక డెబ్భై వేల మంది యువతి యువకులు వాలంటీర్స్గా పనిచేస్తాం, పద్దెనిమిది నెలలు ప్రతిరోజు రెండు గంటలు ప్రతి ఒక్కరూ పది మంది నిరక్షరాస్యులతో కూర్చొని చదువు చెప్తామని వాళ్ళు ముందుకు వచ్చినప్పుడు ఎంతో గర్వం కలిగింది నాకు. యువత యువకులు ఇటువంటి దృక్పథం ఉన్నటువంటి యువత యువకుల వల్ల దేశం బాగుపడుతుందనే ఉద్దేశంతో వారికి అటువంటి కన్స్ట్రక్టివ్ రోల్, సమాజాన్ని నిర్మించడానికి వారికి కన్స్ట్రక్టివ్ రోల్ కల్పించినటువంటి అవకాశం ఈ జిల్లా యువతి యువకులు నాకు కల్పించారు. అందుకే ఈ జిల్లాలో ఉన్నటువంటి యువతి యువకులకి నేను అభ్యర్థిస్తున్నాను, మీలో ఉన్న పొటెన్షియల్ నాకు తెలుసు. మీరు సమాజాన్ని ఏ విధంగా నిర్మించుకోవాలి, ఏ విధంగా మంచి భవిష్యత్తు సమాజానికి తీసుకొని రావాలనేది మీకు తెలుసు. అందుకనే నన్ను మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఎంపిక చేసుకున్నట్లయితే యువతి యువకుల యొక్క అభివృద్ధి, వారి ఉద్యోగ అవకాశాలు మెండుపరచుకోవడం, మరి ఈ సమాజాన్ని ముందుకు తీసుకువెళ్ళేదానికి నేను ప్రత్యేకమైనటువంటి దృష్టి కేంద్రీకరించాల కేంద్రీకరిస్తానని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇది సామాన్యమైన విషయం కాదు. డెబ్బై వేల మంది యువత యువకులు ఒక్క రూపాయి పారితోషికం తీసుకోకుండా ఆనాడు ఈ సాక్షరత ఉద్యమంలో పనిచేశారు. వారందరూ కూడాను ఈ సందర్భంగా మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. వాళ్ళలో చాలామంది ఇప్పుడు వయోవృద్ధులు అయి ఉండొచ్చు. గత వారం రోజులుగా నేను ఏ ప్రాంతం వెళ్ళినా కూడాను అనేక మంది ముందుకు వచ్చి, అయ్యా నేను మీరు చేపట్టినటువంటి ఆ సాక్షరత ఉద్యమంలో వాలంటీర్గా పనిచేశాం, కళాకారులుగా పనిచేశాం అని ముందుకు వచ్చి నాతో పరిచయం చేసుకుంటున్నప్పుడు నాకు ఎంతో సంతోషం కలిగింది. ప్రయారిటీ, విద్యకి ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, ముఖ్యంగా ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో. ఆనాడు ఈ జిల్లాలో పనిచేస్తున్నప్పుడు ఆ విఆర్ కాలేజ్ మీదుగా వెళ్తున్నప్పుడు ఎంతో ఒక పాజిటివ్ ఫీలింగ్ వచ్చేది. ఈ కాలేజీ నుంచే ఎంతోమంది విద్యార్థులు సమాజంలో బయటకు వచ్చి చాలా మంచి భవిష్యత్తుని తీర్చిదిద్దుకున్నారు. విఆర్ కాలేజీ ఎంతో సేవలు అందించింది. అప్పటి ప్రధానమంత్రి పిసి అలెగ్జాండర్ కూడాను ఈ విఆర్ కాలేజీలో పనిచేసేవారు. అంత నేపథ్యం ఉన్నటువంటి విఆర్ కాలేజీ ఈనాడు చాలా కోర్సెస్ మూతపడ్డాయని, మొత్తం కాలేజీ మూతపడ్డదని తెలుసుకొని చాలా చింతించాను. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే విద్యారంగం స్కూల్ కాడి నుంచి కాలేజెస్, యూనివర్సిటీ యూనివర్సిటీస్ వరకు ప్రైవేటీకరణ జరుగుతుంది. ఈ ప్రైవేటీకరణ మూలంగా విద్య అనేది డబ్బులు ఉన్న వాళ్ళకే అందుబాటులో ఉన్నది. క్రమేణా డబ్బు లేని వాళ్ళకి, పేదలకి క్వాలిటీ ఎడ్యుకేషన్ దూరమయ్యే పరిస్థితి మనకు ఎదురవుతుంది. ఇది కేవలం నెల్లూరు జిల్లాలో కాదు, దేశం మొత్తంలో కూడాను ఇదే పరిస్థితి. ప్రైవేట్ యూనివర్సిటీలు వస్తున్నాయి, గవర్నమెంట్ కాలేజెస్ రద్దు అవుతున్నాయి, గవర్నమెంట్ కాలేజెస్లో పోస్టులు ఫిలప్ కావటం లేదు, యూనివర్సిటీస్లో పోస్టులు ఫిలప్ కావటం లేదు. ఇది అంతా ఒక కాన్స్పిరసీ. పేదలకి విద్యను దూరం చేయాలనే ఒక కాన్స్పిరసీ కాన్స్పిరసీతో మరి దేశాన్ని పాలిస్తున్నటువంటి పొలిటికల్ పార్టీస్ విద్య విషయంలో మరి పేదలకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా విద్యకి పెద్దపీట వేస్తాను.
విద్యకి బడ్జెట్ పెంచడమే కాకుండా మరి క్వాలిటీ ఎడ్యుకేషన్ స్కూల్ స్థాయి నుంచి కాలేజీ, యూనివర్సిటీ స్థాయి వరకు ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తాను. నేను గ్రామీణ అభివృద్ధి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ పేద విద్యార్థులకి, ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రపంచ బ్యాంకు నుంచి నిధులు తీసుకొని ఎనభై ఎనిమిది వెలుగు రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాడు ఆ రెసిడెన్షియల్ స్కూల్ చూసినట్లయితే అవన్నీ కూడా కాన్వెంట్స్ కంటే మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్. అటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ నుంచి ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు మంచి భవిష్యత్తు చేసుకొని ముందుకు వెళ్ళారు. కాబట్టి స్కూల్ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ ఉండాలి, కాలేజ్ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ ఉండాలి, మొదటి అంశం. రెండో అంశం, ఈనాడు విద్య ఉద్యోగానికి ఉపయోగపడేటట్టుగా లేదు, ఉద్యోగ అవకాశాలు మెండుపరుచుకునే దానికి లేదు. అందుకోసం అనేసి కాంగ్రెస్ పార్టీ యువతి యువకుల కోసం ఒక గ్యారంటీని ప్రకటించారు. రాహుల్ గాంధీ గారు ఒక గ్యారంటీని ప్రకటించారు. అదేమిటంటే మ్యానుఫ్యాక్చరింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్లో అభివృద్ధి లేదు, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఎక్స్పాండ్ కావటం లేదు, అందుకనే మనకి ఉద్యోగ అవకాశాలు తగ్గిపోతున్నాయి. కాబట్టి నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఎక్కువగా తీసుకొచ్చి ఇక్కడ యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు పెంచేందుకు కృషి చేస్తారని, ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏదో నా యొక్క ఆలోచనలు ప్రజల మీద రుద్దే వ్యవహారం కాకుండా ప్రజల యొక్క ఆకాంక్షలు తెలుసుకొని వారి యొక్క ప్రయారిటీస్ అర్థం చేసుకొని వారికి ఏ విషయమైతే వారి జీవితాల్లో మంచి వస్తుందో అనేది వారితో మాట్లాడి గుర్తించి మరి ప్రజలని భాగస్వాములుగా తీసుకొని ముందుకు వెళ్తానని నేను భావిస్తున్నాను. స్థాయిలో గ్రామీణ అభివృద్ధి శాఖ అధికారిగా ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తంలో నెల్లూరులో చేపట్టినటువంటి పొదుపు లక్ష్మి కార్యక్రమాన్ని రాష్ట్రం మొత్తం విస్తరించడానికి, రాష్ట్రం మొత్తంలో ఎనిమిది లక్షల సంఘాలు ఏర్పాటు చేయడానికి, వారి సాధికారిత వైపు అడుగులు ముందుకు వేయటానికి, ప్రపంచ బ్యాంకు నుంచి ఆర్థిక సహాయం మొత్తం దేశం మొత్తంలోనే అతి పెద్ద పేదరిక నిర్మూలన కార్యక్రమాన్ని చేపట్టేదానికి స్ఫూర్తి ఈ జిల్లా పేద మహిళలే కల్పించారు. వారందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ జిల్లా ఈ ఈ నెల్లూరు పార్లమెంటుకి మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా ఎంపికైతే పేద మహిళల అభివృద్ధి కోసం, పేద మహిళల మరి సాధికారతకి పెద్ద పీట తప్పకుండా వేయటం జరుగుతుందని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
ఈ విధంగా క్షేత్రస్థాయిలో ఒక అనుభవాలు తీసుకొని రాష్ట్ర స్థాయిలో, తర్వాత కేంద్ర స్థాయిలో పనిచేసినటువంటి అనుభవంతో నాకు చాలా నమ్మకం ఉంది. నేను మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా ఎంపిక అయినట్లయితే ఈ నియోజకవర్గానికి తప్పకుండా పెద్ద నియోజకవర్గానికి సేవ చేయగలిగినటువంటి శక్తి నాలో ఉన్నది. అటువంటి ఆలోచన విధానం నాలో ఉన్నది. అటువంటి చరిత్ర నాకు ఉన్నది. అందుకనే నా అభ్యర్థిత్వాన్ని తప్పకుండా స్వీకరిస్తారని ఈ సందర్భంగా నెల్లూరు ప్రజలందరికీ అభ్యర్థన చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.